హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. ఇదిగోండి సూర్యుడు ఎలా ఉదయిస్తున్నాడో చూడండి. ఇప్పుడైతే 7 అవుతుందండి. సూర్యుడు మసకబారినట్టుగా ఉంది ఆకాశంలో. పూర్తిగా సూర్యుడు ఉదయించినట్లేదండి. మబ్బులు అయితే బాగా పట్టేసింది రేణిగుంటలో. చూడండి ఎలాగుందో వెదర్. 7 అవుతుందండి టైం. ఈరోజు లేటుగా టెర్రస్ పైకి ఎక్కాను. అంటే పూలు, పారిజాతం పూలు వస్తున్నాయి కదండి, అవన్నీ తీసుకుందాం అనేసి వెళ్ళాను. అటు చూడండి ఎలాగుందో. వెంకటేశ్వర స్వామి తిరుమల హిల్స్ చూపిస్తూ ఉంటాను కదా, అవైతే చూడండి అస్సలు కనపడట్లేదు. మబ్బు పూర్తిగా కమ్మేసింది కొండలపైన, ఏడు కొండల స్వామి తిరుమల హిల్స్ పైన. అది చూడండి అస్సలు తెలియట్లేదండి. అక్కడ ఎంత చలిగా ఉంటుందో కదా అనిపిస్తుంది నాకైతే. మన గార్డెన్లో ప్రతిరోజు చూపిస్తూ ఉంటాను కదండి, పూలన్నీ సపరేట్ చేసేసాను. ఇవంతా చూడండి వర్షం పడింది కదా, సూపర్గా ఉందండి మన గార్డెన్. రియల్గా చూస్తే చిన్ని చిన్ని మొక్కలైనా కానీ అలాగ పెట్టుకొని టెర్రస్ పైన మొక్కలు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో కదా అనిపిస్తోంది. పక్కన ఇది పక్కింటి వాకిలండి. ఆ అమ్మాయి ముగ్గు చూడండి ఎంత బాగా వేసిందో. అచ్చులు ఉన్నట్టున్నాయండి అమ్మాయి దగ్గర. అచ్చులు రకరకాలుగా అచ్చులు తెప్పించుకుంటూ ఉంటుంది. అచ్చుతో ముగ్గు వేసింది సన్న గీరలతో, సూపర్గా ఉందండి. ఇంక వంటింట్లోకి వస్తే ఇదిగోండి పాలు పెట్టాను మా వారికి, అంటే నాన్నగారికి పాలు, ధనమ్మకేమో టీ అండి. ప్రతిరోజు వీళ్ళిద్దరి డ్యూటీ తప్పనిసరిగా చేస్తూ ఉంటానండి నేను. ఒక్కొక్క రోజు నేను లేలేని టైంలో నాన్నగారే పెట్టిచ్చేస్తుంటారు. అమ్మాయికి వద్దులే అమ్మ అక్క అంటుంది, కానీ మనం ఇచ్చేది టీనే కదండి. చలికాలం అందులో కొంచెం చలిలో లేస్తుంది అమ్మాయి. వేడిగా టీ ఇచ్చామంటే కొంచెం నాకు మనస్తృప్తిగా ఉంటుంది అనిపిస్తుంది. ఇక్కడైతే ఆకుకూర పప్పుకు ప్రిపేర్ చేస్తున్నానండి. అటుపక్క ragi mudda చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇది నిన్నటి వ్లాగ్ అండి. ఈరోజు అయితే ఏం తీయలేదు వీడియోస్. నాన్నగారితో హాస్పిటల్కి వెళ్ళొచ్చాను. బాగా టైర్డ్ అయిపోయానండి, పడుకునేసాను. నాన్నగారికి ఐస్లో వాటర్ ఉంది లెఫ్ట్ ఐలో అని చెప్పారు కదా డాక్టర్స్. ఇంజెక్షన్ వేసిన తర్వాత రివ్యూకి వెళ్ళాము ఈరోజు, అంటే ఈరోజు బుధవారము. మార్నింగ్ వెళ్ళి 12:30 అలాగైందండి ఇంటికి వచ్చేసరికి. బాగా టైర్డ్ అయిపోయాను. ఎందుకో బయట వెళ్తే అస్సలు శరీరం సహకరించటం లేదు. బాగా పడుకునేసాను. ఇప్పుడైతే టైం వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి 4:30, 4:55 అవుతుందండి టైము. ఇంక ఇప్పుడు మనసు బాగోలే, ఒక చిన్ని వీడియో అన్నా పెడదాము అనేసి ఇలా ట్రై చేస్తున్నాను. నా వ్లాగ్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఇదిగోండి కందిపప్పు అయితే నానబెట్టాను. అందులో పచ్చిమిర్చి, టమోటాలు, అవంత పప్పు నేను బాగా ఆకుకూర పప్పు బాగా సూపర్ అంటే సూపర్గా చేస్తానండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా, మా చిన్న అబ్బాయి తినడండి ఆకుకూరలు, వాడు తినేది పుదీనా కొత్తిమీర పచ్చడి, పుదీనా పచ్చడి, మునగాకు అయితే ఈ మధ్య అది కూడా తినడం మానేశాడు. గోంగూర, ఈ 3-4 రకాలే తింటాడు, ఇంకే ఆకుకూరలు తినడండి. వాడితో సమస్య నాకు. ఇంక వాడు లేడు, మధ్యాహ్నం లంచ్కి రాడనేసి నేను ఇంక ఈరోజు లంచ్ క్యారీర్ తీసుకెళ్ళలేదండి ఈరోజు ఉదయం. అందుకని ragi mudda చేస్తున్నాను. ఇంక నాన్నగారికి సపరేట్గా ఒక ragi mudda, మళ్ళీ నాకు సపరేట్గా అన్నం ఎక్కడ చేసుకునేది అనేసి నాన్నగారికి అయితే షుగర్ కంట్రోల్లో ఉండడానికి ఉట్టి రాగి పిండితోనే ముద్ద చేసి పెడుతున్నానండి. కాకపోతే ఈరోజు బియ్యం పెట్టి చేశాను, కొద్దిగా ఇద్దరికి సరిపడా చేశానండి. ఇదిగోండి ఆకుకూర 2-3 సార్లు కడిగానండి, బాగా శుభ్రంగా కడిగాను. తాజా తాజాగా తెచ్చారు నాన్నగారు ఈరోజు ఆకుకూర. అదిగోండి దానికి సరిపడినంత చింతపండు, 2 టమోటాలు వేసాను కాబట్టి కొద్దిగా చింతపండు, పసుపు ఇవన్నీ కలిపి కుక్కర్లో ఒక 2-3 వెయిట్లు పోనిచ్చామనుకోండి సూపర్గా ఉడికిపోతుందండి. నానబెట్టేస్తున్నాను కదా, ఇది బుల్లి కుక్కర్ అండి. దీంట్లో ఇద్దరు ముగ్గురు రైస్ సరిపడా కుక్కర్ అండి ఇది. గ్లాస్తో, పావుసేరు గ్లాస్తో ఒక ముక్కలు గ్లాస్ పైనే ఉడుకుతుంది ఇది. ఇద్దరమైతే ఈజీగా తినే, కడుపు నిండా బాగా తినేవాళ్ళు అంటే తినలేరు. మనలాంటి తిండి తినేవాళ్ళు అయితే ఇద్దరు ముగ్గురు తినచ్చండి. మా పిల్లలు అంటే పిల్లలు ఎవరు లేనప్పుడు మా అమ్మాయి మేమిద్దరం ఈ కుక్కర్లోనే తినేసేవాళ్ళం చేసుకొని. అమ్మాయి కొద్ది రోజులు ఇక్కడ పిల్లలు పుట్టినప్పుడు హాలిడేస్ వస్తాయి కదా, అప్పుడప్పుడు అలాగుండేది. మా అబ్బాయి వెళ్ళి వచ్చేవాడు కొద్ది రోజులు చెన్నైలో ఉన్నప్పుడు. చెన్నైలో జాబ్ చేశాడండి మా అబ్బాయి కొన్ని సంవత్సరాలు. అప్పుడు మ్యారేజ్ అయింది మా అబ్బాయికి. ఆ టైంలో ఈ కుక్కర్లో ముగ్గురం తినేసేవాళ్ళము. మా అబ్బాయి వచ్చాడంటే ఇంకొక ముగ్గురు నలుగురు అయ్యారనుకోండి, ఇంకొంచెం పెద్ద కుక్కర్ ఉంది అది పెట్టేస్తాను. ఇదిగోండి రాగి ముద్దకి రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం ఉడికిందంటే ముద్ద చేసేస్తాను. ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్ట్ అండి. నచ్చినట్లయితే నా వ్లాగ్ వేడి వేడి ragi mudda pappu తింటున్నాను. ఒక లైక్.